హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. కొలతలతో చూపిస్తానండి, చాలా బాగా కుదురుతుంది. కొత్తగా చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఈ ఉండ్రాళ్ళ పాయసానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తయారు చేసే విధానం ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగానే 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని గంట పాటు నానబెట్టి పక్కన పెట్టానండి. పచ్చిశనగపప్పు నానితే బాగుంటుందన్నమాట. ఇవి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ కోసం అండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. జీడిపప్పు, బాదము, కిస్మిస్ అనమాట. ఈ మూడు వేసి నేను బాగా ఫ్రై చేస్తున్నాను. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తీసి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము 1.5 కప్పు వరకు నేను వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇందులోకి మనం ఇప్పుడు చిటికెడంతా ఉప్పు వేసుకుందాము. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లంతా బెల్లం వేసుకుందామండి. మీ దగ్గర బెల్లం పొడున్న 2 టీ స్పూన్ల వరకు వేసుకొని జస్ట్ బెల్లం కరిగే వరకు కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము హాఫ్ వరకు 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు సగం వేసుకుందామండి. సగం పక్కకు తీసి పెట్టుకుందాము. ఇవి జస్ట్ ఒక 2-3 నిమిషాల పాటు లో టు మీడియంలో బాగా ఉడికించుకుందాము. మరి ఎక్కువ ఉడకూడదు. మూత పెట్టుకొని 3 నిమిషాల పాటు ఉడికించుకుందాం మీడియం ఫ్లేమ్లో. చూసారు కదా, ఉడికిపోయిందండి. మరీ మెత్తగా ఉడకూడదు పచ్చిశనగపప్పు. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు నేను బియ్యం పిండి, తడి బియ్యం పిండి తీసుకున్నాను. మీ దగ్గర పొడి బియ్యం పిండి ఉన్నా కూడా తీసుకోండి, ఏం కాదు, అది కూడా వేసుకోవచ్చు. నేనైతే తడి బియ్యం పిండి వేస్తున్నానండి. 1 కప్పు వరకు తీసుకొని ఉండలు లేకుండా ఎక్కడ బాగా కలుపుకుందాం. అంతా కలిసేలాగా మనము వాటర్లో మనం వేసిన వాటర్కి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట పిండి. 1 మినిట్ పాటు బాగా పిండి అంతా కూడా ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు కలుపుకుందాము. ఉండలు లేకుండా అంతా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చుట్టుకుందాము. నేను చూపిస్తాను, చిన్న చిన్నవి చూపిస్తున్నాను కదా బాల్స్. ఆ బాల్స్లు అన్నీ కూడా ఆ విధంగా చుట్టి పక్కన పెట్టుకోవాలి ప్లేట్లోకి. ఇప్పుడు అవి పక్కన పెట్టుకొని పొయ్యి మీద అదే ప్యాన్ పెట్టుకుందామండి. పెట్టుకొని 2 కప్పుల వరకు నేను వాటర్ వేస్తున్నాను. ఈ కప్పుతోనే మనం అన్ని మెజర్మెంట్ ఉంటుంది. 2 కప్పుల వరకు వాటర్ వేసుకుందాము. వాటర్ కూడా బాగా బాయిల్ అవ్వాలన్నమాట. ఇందులో కూడా మనం చిటికెడు సాల్ట్ని వేసుకుందాము. అలాగే మనం ఇందాక సగం తీసి పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, అవి కూడా వేసి ఇవి కొద్దిగా ఉడకాలండి. ఇవి కూడా ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుందాము. పచ్చిశనగపప్పు బాగా ఉడికిన తర్వాత, మరీ మెత్తగా ఉడకూడదు, కొద్దిగా పొలుకుగా ఉడికిన తర్వాత 3/4 కప్పు వరకు నేను బెల్లాన్ని వేస్తున్నాను. మీరు ఎక్కువ తీపి తినే వాళ్ళైతే 1 కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. ఏం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది.
చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయిందండి. బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగానే చుట్టుకున్న ఉండ్రాళ్ళని ఇందులో వేసేద్దాము. బియ్యం పిండి ఉండ్రాళ్ళని చుట్టుకున్నాం కదా బాల్స్, ఆ బాల్స్ అన్నీ కూడా అందులో వేసేసి ఒకసారి కలుపుకుందాము. కలిపిన తర్వాత ఇందులోకి మనము ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుందామండి, మంచి ఫ్లేవర్ కోసం. అలాగే ఎండు కొబ్బరిని తురుములాగా పొడిలాగా చేసేసి 2 టీ స్పూన్ల వరకు వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ముక్కలుగైనా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే ఇలా తురుముకొని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసాను. అలాగే మనం ముందుగానే ఉండ్రాళ్ళు కలుపుకునేటప్పుడు ఒక 2-3 ఒక చపాతీ పిండి ముద్ద అంతా తీసుకొని కొద్దిగా నీళ్లు వేసి అలా కలిపి పక్కన పెట్టుకోవాలండి ముందుగానే. ఈ వాటర్ అన్నీ కూడా ఇప్పుడు ఇందులో వేసేద్దాము. మనం ఉండ్రాళ్ళు చుట్టుకునేటప్పుడు ఒక 2-3 బాల్స్ అంతా తీసి పక్కన పెట్టుకొని గిన్నెలోకి వాటర్ కలుపుకొని వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అవి కూడా వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా బాల్స్ అన్నీ ఉడికే వరకు ఉడికించుకుందాము. 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. చాలా బాగుంటాయండి ప్రసాదాలకైతే సూపరు. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట. చూద్దాము. చూసారు కదా, మనకి వేసిన బాల్స్ అన్నీ కూడా బెల్లం వాటర్లో బాగా ఉడికిపోయాయండి. బాగా అబ్జర్వ్ చేసుకునింది బెల్లం నీళ్ళన్నీ కూడా. ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని చూసారు కదా, బాగా ఉడికిపోయాయి. ఆల్రెడీ మనం అంతా కూడా ముందుగానే అంతా ఆయిల్లో బాగా ఉడికించుకొని బాల్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ వాటర్లో ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు కిందకు దింపి కొద్దిగా గోరువెచ్చగా ఉండేలాగా చల్లార్చుకోవాలి. చూసారు కదా, గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కాచి చల్లార్చిన పాలని ఒక గిన్నె నిండుగా వేస్తున్నానండి. మనం తీసుకున్న క్వాంటిటీకి చిన్న గ్లాస్ నిండుగా వేసుకుంటే సరిపోతుంది, అంటే చిన్న కప్పు నిండుగా వేసుకోండి సరిపోతుంది. ఇదంతా కలుపుకొని ఒకసారి కలుపుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి, సర్వ్ చేసుకోవడమేను అంతే. ఉండ్రాళ్ళ పాయసాన్ని చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఇష్టమైన గణేశుడికి చాలా ఇష్టం అనమాట ఈ ఉండ్రాళ్ళ పాయసం అనేది. మీరు తప్పకుండా చేసి పెట్టండి, నైవేద్యంగా సమర్పించండి. చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట. డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి సింపుల్ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.